హాయ్ అండి, good morning. So boxes prepare చేస్తున్నాను. అంటే మాకు కూడా కొంచెం అంటే సపోర్ట్ చేయట్లేదు హెల్త్, బట్ అయినా కూడా కొంచెం పంపిస్తే వాళ్ళకు కూడా పెండింగ్ వర్క్స్ ఉండవు కదా, సో అందుకోసం అని చెప్పేసి పంపిస్తున్నాము. జస్ట్ లైక్ బాక్సెస్ కూడా నేను ఫ్రూట్స్ అండ్ కర్డ్ రైసే పెట్టి పంపిస్తున్నానండి. సో ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి పిల్లలు లేవడం కూడా కొంచెం లేటుగా లేచారు, సో అందుకోసం అని చెప్పేసి నేను అవే పెట్టి పంపిస్తున్నాను. ఇలా కంటిన్యూగా వాచ్ చేయండి. ఈరోజు బ్లాగ్ అంతా కూడా నేను ఏం చేస్తాను, ఏంటి డైలీ రొటీన్గా అన్న వర్క్స్ ఏంటి అనేది కూడా నేను అప్లోడ్ చేశాను. Stay on, bye bye. Finish అయ్యాయండి బ్రషింగ్స్, వామ్ వాటర్ తాగుతున్నారు, ఇంకా బాతింగ్ చేసేసి మిల్క్ తాగేస్తారనమాట. Just say hi everyone.
Hi.
చిన్న వాటర్ తాగుతున్నా. ఓకే, సో టైం అవుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేయమని చెప్తున్నాను. కొంచెం ఈరోజు లేవడం నిద్ర లేవడం లేట్గా అయిపోయింది. ఫినిష్ రా బేటా. Good good, very good. So బాతింగ్కి వెళ్ళిపోండి నాన్న. పిల్లలకు బాక్సెస్లో పెరుగన్నం అండ్ ఫ్రూట్స్ అవి పంపించానండి. మార్నింగ్ కర్రీ చేయలేదన్నమాట. సో ఇప్పుడు నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయ tomato curry. Already tomatoes, onions, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయలు కూడా గిల్లేసి పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయల్లో ఏంటంటే కొంచెం గింజలు ఎక్కువగా ఉంటే మా వారికి ఇష్టం అనమాట. టమాటో చిక్కుడుకాయ కర్రీలో కానీ, చిక్కుడుకాయ ఉట్టి అంటే ప్లెయిన్గా మనము చిక్కుడుకాయ కర్రీ లాగా చేసుకుంటాం కదా, పచ్చి మిర్చి వేసేసి, అండ్ లేకపోతే కొంచెం ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు చిక్కుడుకాయ ఫ్రై కూడా. సో దేంట్లో అయినా కూడా కొంచెం గింజలు ఎక్కువగా ఉంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో కొంతమంది ఇష్టపడరు, కొంతమందికి ఇవి ఎక్కువగా గింజలు ఎక్కువగా ఉంటే తింటారనమాట. సో నేను ఆల్రెడీ ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకున్నాను బౌల్లో. సో ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేస్తానండి. సో ఆయిల్ ఆయిల్ ఆల్రెడీ వేసేసుకున్నా. ఇప్పుడు పోపు గింజలు వేసేసుకుంటున్నాను. జీలకర్ర, పోపు గింజలు అంటే మినప మినపగుండ్లు కానీ మినపప్పు కానీ యూస్ చేయొచ్చు, కొన్ని ఆవాలు. సో అవి పోపులో వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
అవి కొంచెం మగ్గుతుండగానే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అల్లం పేస్ట్ వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో ఆనియన్స్ మగ్గాయండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్, హాఫ్ కంటే కొంచెం పసుపు. ఇది కొంచెం కలర్ ఎక్కువగానే ఉంటుంది, నేను అందుకే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. కొంచెము ఆయిల్లో మగ్గేంత వరకు, స్మెల్ రాకుండా ఉండేంత వరకు చూసుకోవాలన్నమాట. సో దాని తర్వాత మళ్ళీ కొంచెము మనము అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను కదా, అది కొంచెం నూనెలో వేగేంత వరకు వే వేయించుకోవాలన్నమాట. స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్న చిక్కుడుకాయలను కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ బాగా మగ్గింది. సో ఒక్కసారి మళ్ళీ అంతా మిక్స్ చేసుకోవాలి. కింద నుంచి పోపు అంతా కూడా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేయాలండి. సో సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే బాయిల్డ్ అవుతుందన్నమాట. కొంచెం ఉడకడానికి, నూనెలో ఉడకడానికి కూడా కొంచెం ఈజీగా అవుతుంది, ఫాస్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ముక్కలకు కూడా అంటే గింజలు వాటికి కూడా సాల్ట్ అనేది పడుతుంది. దాని తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి.
సో నేను ఇక్కడ ఇప్పుడే టమాటోస్ వేసేసుకున్నానండి. అవి కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అది తీయడం మర్చిపోయాను, ఫాస్ట్గా వేసేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే టమాటోస్ కూడా మగ్గుతాయి. ఇందాక కొంచెమే వేసాను అందుకోసమని. సో ఇప్పుడు కొంచెం మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ నేను కారం యాడ్ చేసుకుంటాను. కొద్దిసేపు మూత పెట్టుకోవాలి, ఒక వన్ మినిట్ అలా. సో కారం వేస్తున్నానండి. ఇప్పుడు టమాటోలు బాగా మగ్గాయి అన్నమాట. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. వన్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి కారము, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా. సో మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత నేను సరిపోతుందో లేదో చూసుకుంటాను. కొంతమంది అంటే కారం స్పైసీగా ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. సో మేము కొంచెం పిల్లలకు ఉన్నారు కదా, చిన్న పిల్లలు ఉన్నారు కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం తక్కువగానే యూజ్ చేస్తుంటాను అప్పుడప్పుడు. నాన్ వెజెస్లోకి అయితే ఆబ్వియస్లీ కారం ఎక్కువగానే ఉండాలి. కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. సో కొంచెం మసాలా కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది కర్రీ. మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒక వన్ మినిట్ తర్వాత దీన్ని ఆఫ్ చేసేసుకోవాలి స్టవ్. సో మూత పెట్టేసుకుని ఒక వన్ మినిట్ తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఇదండి చిక్కుడుకాయ టమాటా కర్రీ. సో మీరు కూడా ట్రై చేసండి, అందరికీ వచ్చు. సో మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసేసుకోండి.
కిడ్స్ స్కూల్కి వెళ్ళిపోయారండి. మేము కూడా రెడీ అయిపోయాము, ఆఫీస్కి స్టార్ట్ అవుతామని చెప్పేసి. సో నేను వ్లాగ్ చేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అనుకోకుండా బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ప్లే అయ్యాయి. నేను ఎడిట్ చేస్తున్న టైంలో అది వినిపించాయి అన్నమాట. సో అందుకోసమని మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అంటే వెళ్ళాలని లేదు ఆఫీస్కి, బట్ కాకపోతే ఈరోజు మీటింగ్ ఉందని చెప్పేసి కంపల్సరీగా రావాలి అని చెప్పేసి అని అన్నారు. అందుకోసమే నేను రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను. ఇది వచ్చేసి మధు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ అండి. అంటే నేను అప్లోడ్ చేయలేదు దీన్ని, అంటే బిఫోర్ ఏంటి అప్లోడ్ చేయలేదు, జస్ట్ అక్కడికి వెళ్ళిన వీడియో మాత్రమే అప్లోడ్ చేశాను, అన్నయ్యతో మాట్లాడింది. సో కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి. అంటే మేము వెళ్ళే దారిలో ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి మీకు చూపెడదాం అన్నట్టుగా నేను మళ్ళీ వ్లాగ్ పెడుతున్నాను అనమాట. సో అన్నయ్య అన్ఎక్స్పెక్టెడ్గా రమ్మన్నాడు, అసలు ఏ ప్లానింగ్ లేకుండే. చెప్పాను కదా హెల్త్ బాగాలేదని చెప్పేసి ఆఫ్టర్నూన్ ఎర్లీగా వచ్చాను. వచ్చిన తర్వాత కాల్ చేశారనమాట.
చూడండి వర్షం పడుతుంది. మధు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం వెళ్తుంటే స్టార్ట్ అయ్యాము, బట్ ఫుల్ రైన్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి యూసుఫ్ కూడా వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో. Thank God పిల్లల్ని తీసుకురాకపోవడమే మంచిదైందండి.
ఇది వచ్చేసి గౌతమ్ కాస్మెటిక్స్ అండి. మధు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు అంటే దా మధు అన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే యూసఫ్గూడలోనే మనకి మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుందన్నమాట. సో ఇక్కడ ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయి. అంటే నాకు కూడా చందన్నయ్యనే అంటే నాకు చెప్పారనమాట, ఇక్కడికి వెళ్ళి ప్రొడక్ట్స్ ఏమన్నా కావాలి అంటే కాస్మెటిక్స్ కావాలి సంబంధించినవన్నీ కూడాను ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో హోల్సేల్లో ఇస్తారు అని చెప్పేసి. తన పేరు వచ్చేసి భాగ్య గారండి. చాలా కష్టపడతారు, చాలా అంటే మంచి నేమ్ ఉంది ఇండస్ట్రీలో ఉన్న చాలా వరకు హీరోయిన్స్ కానీ ఆర్టిస్టులు అందరూ కూడా ఇక్కడికే వచ్చి ప్రొడక్ట్స్ తీసుకొని వెళ్తారనమాట. సో అంటే స్టోర్ ఇప్పుడు కొంచెం చాలా చిన్నగా అనిపిస్తుంది కానీ లోపల ఇంకా పెద్దగా ఉంటుంది. ఈ స్టోర్ని కూడా ఇప్పుడు తీసేసి ఇంకొంచెం పెద్దగా పెట్టుకుంటున్నారంట. కన్స్ట్రక్షన్ అవుతుంది, వర్క్ నడుస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ వాళ్ళు కూడా తొందరగా అంటే మేము వెళ్ళగానే గుర్తుపట్టారా అని అంటే అయ్యో మిమ్మల్ని ఎలా మర్చిపోతాము, చందన్నయ్య పంపించారు కదా అని చెప్పేసి తను అంటున్నారు. తన పేరు నేను గుర్తుపెట్టుకున్నానని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బాగానే గుర్తుపెట్టుకున్నారు నా పేరు అని చెప్పేసి భాగ్య గారు అని చెప్తుంటే సో తను హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. యాక్చువల్లీ తనకి కూడా అన్నయ్య చాలా హెల్ప్ చేశారండి. ఇన్స్టాలో అలా ప్రమోట్ చేయడము, కరోనా టైంలో బాగా హెల్ప్ చేశారంట. దానివల్ల చాలా పేరు వచ్చింది, అందరికీ తెలిసింది షాప్ గురించి, ప్రొడక్ట్స్ గురించి అని చెప్పేసి తను అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చెప్తూ. అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయమని చెప్పేసి అన్నయ్య వాళ్ళు చెప్తున్నారు, బట్ నాకే కుదరట్లేదు అని చెప్పేసి అంటున్నారు. నేను కూడా అదే చెప్పాను, మీకు చాలా టాలెంట్ ఉందండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో చా చాలా కష్టపడి అంటే ఈ లెవెల్కి వచ్చారంట తను. అంటే నేను విన్నాను, వినడమే, రీసెంట్ డేస్లోనే నేను తనని కలిశాను. చందన్నయ్య తన గురించి బాగా చెప్తారనమాట, భాగ్య గారి గురించి. సో ఇప్పుడు తను ఆర్టిస్టులకి అంటే పెద్ద పెద్ద ఆర్టిస్టులకు కూడా వెళ్ళి తనే మేకప్, హెయిర్ స్టైలిష్ అవన్నీ చేస్తున్నారంట. సో ఆ ప్రొడక్ట్స్ గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. తను ఏమంటారంటే ఇలా ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తారనమాట, వీడియో కాల్ అలా మాట్లాడి స్కిన్ చూసి. బట్ కాకపోతే డైరెక్ట్గా వెళ్ళి షాప్ విజిట్ చేసినట్లయితే స్కిన్ టెస్ట్ చేస్తారండి. మన తను తను చేస్తారు, ఇంకా ఎంప్లాయీస్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా స్కిన్ టెస్ట్ చేసిన తర్వాత ఏ ప్రొడక్ట్స్ కావాలనేది సజెస్ట్ చేస్తారు. నేను ఫైవ్ థౌజండ్ ప్రొడక్ట్స్ నాకు ఆన్లైన్లో తీసుకున్నప్పుడు చూసారు, వీడియో కాల్ చూసి నాకు five thousand worth of products నాకు మా వారికి ఇచ్చారనమాట. బట్ మళ్ళీ మేము ఎందుకైనా మంచిది వెళ్ళి ఒకసారి స్కిన్ టెస్ట్ చేయించుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. అంటే fifteen thousand worth of products నాకు ఇచ్చారనమాట. అవన్నీ కూడా మేము రెగ్యులర్గా యూస్ చేస్తున్నాము, మంచి రిజల్ట్ ఉంది. సో మళ్ళీ ఆ ప్రొడక్ట్స్ కంప్లీట్ అయి అయిపోయాయి అని చెప్పేసి వేణుగారి కోసమే మెయిన్గా వేణుగారు వెళ్ళి తీసుకుందాము తీసుకుందాము ఇంత దూరం వచ్చాము కదా, సో తీసుకొని ఒకసారి కలిసేసి అండ్ ప్రొడక్ట్స్ తీసుకొని వెళ్దాము అని చెప్పేసి అని అంటే స్టోర్ విజిట్ చేయడం జరిగిందండి. చూసారు కదా అన్ని బ్రాండ్స్, మీకు అక్కడ ఒక బ్రాండ్ ఉంది ఇంకొక బ్రాండ్ లేదు అనడానికి లేదండి, ఆల్ బ్రాండ్స్ అవైలబుల్ అనమాట. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. మన కంపారిటివ్ మార్కెటింగ్ ప్రైజెస్కి ఇక్కడ హోల్సేల్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతున్నాయండి. అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. అంటే మీరు రెగ్యులర్గా మేకప్ అలవాటు ఉన్న వాళ్ళు, రెగ్యులర్గా మేకప్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ స్టోర్ విజిట్ చేయడం అంటే బెటర్ అండి. రీజనబుల్ ప్రైజెస్లో మీకు ప్రొడక్ట్స్ అన్నీ కూడా వస్తాయి. ఒక్కసారి స్టోర్ చూడండి. అంటే మీకు హెయిర్కి సంబంధించినవి కూడా అన్నీ ఉన్నాయి. హెయిర్ సెట్టింగ్కి సంబంధించినవి స్ప్రేస్ కానీ సిరమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ప్రొటెక్టరు, మాస్క్, హెయిర్ మాస్క్ అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా మీకు ఇక్కడ దొరకందంటూ ఏది లేదండి. ఇంకొకటి బ్రాండ్స్ అన్నీ కూడా ఆల్ బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి రీజనబుల్ ప్రైజెస్లో. మీరు లోకల్ హైదరాబాద్ అయినట్టయితే ర్యాపిడో ద్వారా కూడా మీరు తను సెండ్ చేస్తారు. వాట్సాప్ వాట్సాప్లో మీరు మాట్లాడినట్లయితే, వీడియో కాల్లో మాట్లాడినట్టయితే తను చూసి సెండ్ చేస్తారు మీకు ఏ ప్రొడక్ట్స్ కావాలనేది. In case of out of వేరే ఉన్న ప్లేసెస్లో ఉన్నా కూడా మీకు సెండ్ చేస్తానండి. బెటర్ హైదరాబాద్లో లోకల్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి యూసఫ్గూడలో స్టోర్ విజిట్ చేయొచ్చు. ఇంకా లోపల స్టోర్ ఇంకా లోపలికి కూడా ఉందండి, ఇంకా అది కవర్ చేయడానికి పాసిబిలిటీ అవ్వలేదు.
షార్ట్ బ్రదర్స్ షార్ట్ బ్రదర్స్ ఎటు వెళ్ళామో తెలియట్లేదు, ఎటు ఉంటున్నామో
అసలు ఏంటండి అడ్రస్ తప్పిపోయి ఇటు వచ్చారు.
Short brothers, height brothers.
తెలియట్లేదు, ఎక్కడ ఉంటున్నామో తెలియట్లేదు. ఎలా ఉన్నారు?
Super, ఇంకేంది?
హాయ్ అన్నయ్య. అసలు ఇలా కాల్ చేసి ఇలా రమ్మంటారు, మేమేమో ట్రాఫిక్ లో ఇరకపోయినాం, వర్షం పడుతుంది అక్కడ, హాఫ్ అన్ అవర్ ట్రాఫిక్ లో ఇరకపోయినాం.
అవునా, అదే అనుకున్నా నేను.
అది కొత్త, అందులో కొత్త ఏముంది? ట్రాఫిక్ లో ఇది ఇరకపోవడం కొత్త ఏముంది?
ట్రాఫిక్ కామన్.
ట్రాఫిక్ ఎంతసేపు ల్యాప్టాప్ ముందు ఉన్నావా?
మీరు మీరు ఏసీలో వచ్చి కార్లో
ఇందాక ఏ ఎవరా టీ పెట్టింది?
మిస్ అవుతున్నాం తెలుసా, చాలా మిస్ అవుతున్నాము.
పిల్లలేవి?
ఏరి వాళ్ళు మళ్ళీ రేపు లేవట్లేదు.
ఆపైంది నాన్న.
అంటే మేము మాత్రం మీకోసం ఉండాలి, వాళ్ళు మాత్రం ఉండరు మా కోసం.
అట్లని కాదు, ఫుల్
అట్లనే అట్లనే అట్లనే.
నువ్వేంటి మెయిన్ పిల్లలు తీసుకొస్తా అన్నావు కదా, ఆ?
అలా అని.
పిల్లల్ని తీసుకొస్తా అన్నారు.
వేరే వాళ్ళని తీసుకొస్తున్నాం అనుకుని తీసుకురాలేదా?
రాలేదా? లేదు లేదు, మార్నింగ్ లేవట్లేదు వదిన, ఇబ్బంది అవుతుంది.
మళ్ళా రేపు పొద్దున స్కూల్ ఉంది.
ఇలా కూర్చోలేము.
అలిగారు కూడా, మీరు రావట్లేదు, వాళ్ళైతే పిల్లల్ని తీసుకొని రావట్లేదు,
ఇప్పుడు ఈ
ఈసారి సాటర్డే
మీరు
వీడియో
రోజు పంపిస్తాం మేము.
పోతున్నారు అని.
మేమైతే అడిగాం మిమ్మల్ని, యశు జషు ఆ, అడిగాం.
సాటర్డే రోజు పంపిస్తాం యోధాని, అనన్ని, దీవెన్ని, దీవెన్ బాబుని.
టూ డేస్ ఉంటారు అని చెప్పి ప్రామిస్ చేసి వచ్చిండు.
ప్రామిస్ చేసి వచ్చా.
టూ డేస్
ఫ్యాన్స్ వీడియో పెడితే వాయిస్ రావద్దా?
టూ డేస్ ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా టూ డేస్ మన ఇంట్లో స్పెండ్ చేస్తారు అని చెప్తే అప్పుడు ఏడవడం ఆఫ్ చేసింది.
కూర్చోలేము.
వాళ్ళు ఉండరు అయినా కూడా మీరు అట్లనే చెప్తున్నారు అని అంటుండు.
Come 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 come.
ఆమె ఫిక్స్ అయిపోయిందా మేము ఉండమని? వాళ్ళు అట్లనే చెప్తున్నారు, వాళ్ళు తీసుకురావట్లేదు, మీరు పోతున్నారు అని చెప్పి మమ్మల్ని ఏడుస్తుంది ఫుల్గా.
అవును, మీరు వచ్చినప్పుడు రీల్ చేశారనుకుంటా చూసాం, బాగుంది.
ఏదో ఒకటి చేయాలని.
ఇంకా అంతా మాట్లాడుకున్నాము. కొద్దిసేపు ఆంటీ గురించి అన్నీ తెలుసుకున్నాను. అండ్ తర్వాత డిన్నర్ చేయమంటే ఇంకా అక్కడే డిన్నర్ చేసేసి వస్తున్నాము. చందనయ్య వాళ్ళు కూడా వస్తాము అంటే ఇంకా అన్నయ్య వాళ్ళని చందనయ్య వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసేసి మేము వచ్చేసామండి. ఇంకా.